వంకర టింకర కాలువలు పత్తాలేని అధికారులు, కాంట్రాక్టర్ల ఇష్టా రాజ్యం అవస్థల్లో ప్రజలు. ఇది వనపర్తి జిల్లా కేంద్రంలో జరుగుతున్న తంతు అని అఖిలపక్ష ఐక్యవేదిక తెలిపింది. పది వార్డు కండక్టర్స్ కాలనీలో కాలువల నిర్మాణంలో అవకతవకలు, టీయూఎఫ్ ఐడీసీ నిధులతో కడుతున్న మురికి కాలువల్లో అవినీతి రాజ్యమేలుతుందని, బయట నుండి వచ్చిన కాంట్రాక్టర్ పని దగ్గర ఉండకుండా కిందిస్థాయి కార్మికులతో ఇష్టానుసారంగా కాలువలను కడుతున్నారని, రోడ్డు మధ్యలో కడుతూ స్తంభాలను కాల్వలలోకి వచ్చే విధంగా వేస్తూ కనీసం పిడుకడు ఇసుక కూడా లేకుండా పూర్తిగా డస్ట్తో మాత్రమే కాలువలు కడుతున్నారని, ఇక్కడ కడుతున్న మురికి కాలువలను వెంటనే ఆపిపై అధికారులు పర్యవేక్షణ చేసి వాటిని సరిచేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుందని, అలాగే పర్యవేక్షణ లేని అధికారులను సస్పెండ్ చేయాలని, కమిషన్ల కక్కుర్తితో ప్రజలకు నష్టం చేస్తున్నారని, వనపర్తిలో జరిగే పనులన్నీ ఇలాగే ఉన్నాయని, దీని వెనుక పెద్ద కాంట్రాక్టర్ల మాఫియా నడుస్తుందని సతీష్ యాదవ్ తెలిపారు.
అధికారం లేకుండా చేసిండని మొత్తం ఇంటి వాళ్ళు చెప్తున్నారు. మరి ఎట్లా ఎట్లా అవుతుంది? ఇది ఇంకోటి తెలుసా, ఓ తోటి ఇష్టం చేసిండు, ఓ తోటి తక్కువ చేసిండు.
ఈడ స్లాబ్ వస్తుంది, ఈడ స్లాబ్ వస్తుందంట.
ఎప్పుడే కానీ తక్కువ తక్కువ ఎండుకుంటూ వచ్చి పెద్దగా ఉండాలి కాలువలు. ఇది ఇది ఇష్టం పెట్టి వాడిపోయినాక చిన్నగా చేసిండు.
అసలు వచ్చింది ముప్పంతా ఆ మెయిన్ రోడ్ కాలువ ఎత్తుంది, దానికి లెవెల్ కోసం ఇదంతా.
ఎత్తు
అదే డౌన్ అంటే ఇంకా డౌన్ పోతుండే.
పోతుంది, బాగుండే బాగుంది.
ఇది డౌన్ చేస్తే ఆ నీళ్ళు అక్కడ ఎక్కువ మళ్ళీ.
కానీ నీకు ఆ నుండి ఇది వరకు ఏంది అసలు రోడ్ ఎంత ఉంది చూడాలి. ఆ టౌన్ ప్లానింగ్ పిలిచి పిలుచుకొని ఈ వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు టౌన్ ప్లానరు ఇంజనీర్ కలిసి ఉండి నిన్న ఇంజనీర్ ఫోన్ చేసి ఏమంటాడు, టౌన్ ప్లానర్ అడిగి నేను చూస్తా అంటాడు.
ఇది ఇరవై ఇరవై ట్వంటీ ఫైవ్ ప్లాన్ ఇరవై
ఇప్పుడు అంటే మొత్తం అయిపోయినాక చూస్తా అంటాడు.
అదే పిలువ అంటే ఏ విలువ, మీ ఇంజనీర్ని విలువ.
మొత్తం అయిపోయినాక ఇదేంది కాదు
అసలు కాన్ కాంట్రాక్టర్ ఎవరు, వాని పిలువ అంటే పిలువ అంటాడు.
కాదు కాదు ఎవరే కానీ ఈ దీని మధ్యలో వేసుకుంటూ పోతారా?
కాంట్రాక్ట్ లేరు, ఇంజనీర్లే. అసలు ఇంకా మధ్యలో యాక్చువల్లీ ఈ పోల్కు ఇది వస్తుంది కదా, ఇది ఇక్కడ రోడ్డు మీద చేస్తున్నారు, ఈ మధ్యలో అవుతుంది.
ఈ పోల్లు ఈ మధ్యలో వేసుకుంటూ పోవడం ఏంది?
ఇక్కడ ఈడ రావాలి బెడ్, అది ఈ బెడ్ అవతల రావాలని చెప్పినాను.
అవును లేదు, ఇది తీసి పక్కకెట్టాలి, పక్కకెట్టినాకనే కాలువ వేయాలి. ఇది ఇంకోటి కా రోడ్డు మీద ఇక్కడ ప్లాట్కు మూడు ఫీట్లు ఇచ్చి పెట్టి ఇక్కడ కట్టిండు. ప్లాట్ ఎక్కడ ఉంది అది చూసి ప్లాట్ దగ్గరికి కట్టాలి. అన్నీ ఏమో ఇంటి పక్కన కట్టుకుంటూ వచ్చిండు. ఇది మాత్రం అవును నిన్న కొలిచినాం కొలిచినాం నిన్న కొలిచినాము.
కాదు, వీడి వరకు ఉంది, వీడి వరకు దీన్ని దీన్ని ఆనుకొని బెడ్ వేయరా నాయన, ఇది సెంటర్లోకి వస్తే తర్వాత ఎట్లయినా పీకిద్దామంటే వింటలేడు.
వింది ఈ ఇష్టం ఉన్నట్టు మొత్తం డస్ట్ తోటి వేసిండ్రు.
శంకర్ అయిపోయినాడు.
ఒక్క తోటి ఉడక నీకు సిమెంట్ అది ఇసుక లేదు, మొత్తం ఇట్లా రాలిపోతుంది.
ఇసుక ఇసుక అనేది లేదు.
ఎక్కడంటే అక్కడ రాలిపోతుంది. ఇగో ఇక్కడే గడ్డలు గడ్డలు రాసిపో రాలిపోయినాయి. ఆ గడ్డలు గడ్డలది ఆ గడ్డలది ఆ గడ్డలు ఎంత రాలిపోతున్నాయి తెలుసా? మూక ఎట్లా గడ్డలు గడ్డ ఒక్కొక్క ఇట్లా గడ్డలు గడ్డలు రాలిపో రాలిపోతుంది.
కొట్టు ఇట్లా గట్టి కొట్టు, ఇట్లా కొడితే వాళ్ళు పోతుంది.
అంటే ఇసుక లేకుండా చేసిన వర్క్ కాబట్టి డస్ట్ తోటి ఇప్పుడే రాలిపోతుంది. క్యూరింగ్ కాకముందే రాలిపో క్యూరింగ్ అయింది మళ్ళీ కదా
ఏంటంటే ఇది ఆడ నుండి మిక్స్ అయ్యి వస్తుంది ఇసుకతో అంటాడు.
మొత్తం అన్నట్టు ఆడ కలుసుకొని వస్తుంది.
మిక్సర్లో దాంట్లో కలుసుకొని వస్తుందంట ఇది.
కానీ మొత్తం డస్టే, ఏ మాత్రం ఇసుక లేదు. ఇంకా పదవ వార్డులోని కండక్టర్స్ కాలనీ దాటినాక ఉన్న కొత్త కాలనీ, మొత్తం కొత్త కాలనీ, ఇక్కడ కాలువ కడుతున్నారు. కాలువ ఏంటంటే స్టార్టింగ్ నుంచి పైనుండి చూస్తే ముప్పై మూడు వంకలు, అంటే ముప్పై మూడు ఇండ్లు ఉంటే ముప్పై మూడు వంకలు తిరిగిండ్రు. ముప్పై మూడు వంకలతో పాటు నాణ్యత లేకుండా ఒక ఒక లెవెల్ లేకుండా చేస్తున్న ఈ పని ప్లాన్ లేకుండా చేస్తున్నారు.
ప్లాన్ లేకుండా
నిన్న ఇంజనీరు మేఘనాథ్ గౌడ్ గారికి ఫోన్ చేస్తే టౌన్ ప్లాన్ అని తెచ్చి ఇప్పుడు చూస్తా అంటున్నాడు. అంటే టౌన్ ప్లానర్ను ఎప్పుడు చూడాలి? దీని స్టార్టింగు ఎస్టిమేట్ వేసేటప్పుడే టౌన్ ప్లానర్ని చూసుకొని వేయాలి.
స్టార్టింగ్లో
మళ్ళీ టౌన్ ప్లానర్ని తీసుకొచ్చి ఇప్పుడు వస్తా అంటున్నాడు మేఘనాథ్ గౌడ్ గారు. మీకు ఎవరు నేర్పిన ఇంజనీరింగ్? ఎవరు పబ్లిక్ ఇబ్బంది కాకుండా ముప్పై మూడు వంకలు ఉన్నాయంటే పబ్లిక్ స్టేట్ పోతే మోరీలని పడిపోతారు. అవి కాకుండా చేయాల్సిన పనిని ఇంత నిర్ల నిర్లక్ష్యంగా మళ్ళీ పడగొట్టాలి.
మళ్ళీ పడగొట్టాలి, వృధా డబ్బులు.
ఇప్పుడు రోడ్డు మధ్యకు తెచ్చారు. రోడ్డు మూడు ఫీట్లు ఇడిచిపెట్టి రోడ్డు మధ్యకి తెచ్చారు.
ముందే
ఎవరి కోసం ఇది? ప్లాట్ల వాళ్ళతో ఏమన్నా మాట్లాడుకున్నారా? లేకుంటే కాలనీలో చెప్తుంటే వినకుండా ఎందుకోసం మీరు ఎంత అంటే ఊకే వేసుకుంటూ పోవాలి. అక్కడ ఉన్న వాళ్ళని చెప్తే ఉడక మాకేం తెలియదు, మా మా కాంట్రాక్టర్ నడుపో లేకుంటే ఎంఈ నడుపు అంటే వాళ్ళు ఏమో ఇక్కడ వచ్చేది లేదు, ఈ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఏమో వేసుకుంటూ పోతున్నారు. ఇలాగే జంగిలిపురంలో జరిగితే ఒక వాళ్ళు ప్రశ్నిస్తే దాడి చేశారు. ఇక్కడ కాంట్రా కాంట్రాక్టర్ లేనట్లు బయటికి వెళ్ళి కాంట్రాక్టర్ని తీసుకొచ్చి చేపిస్తున్నారు. ఎవరో కాంట్రాక్టర్లు. ఇంత ఘోరమైన వర్క్ ఇక్కడ చూడలే. వనపర్తి కాంట్రాక్టర్లన్నా మా మా మేము ముఖాలు చూసుకుంటూ మంచిగా వేసిపోతారు. కానీ ఎక్కడి నుంటో వస్తున్నారు కాంట్రాక్టర్లు, వేసిపోతున్నారు. చాలా ఘోరమైన ఈ పరిస్థితి మారాలి. వనపర్తి ప్రజల సొమ్ము ఇది, ఎవరో మీ ఇంటి సొమ్ము కాదు. మీరు ఫ్రీగా వేయిస్తలేరు. ఎవరు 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 ట్యాక్సీలు, మా ట్యాక్సీలు కట్టినా ట్యాక్సీ వసూలు చేయడానికే కలెక్టర్ గారు మీటింగ్ పెడతారు.
ట్యాక్స్ సేవలు పిండి ట్యాక్స్ వసూలు చేస్తున్నారు.
వాళ్ళు వచ్చేమో ఇంటి ముందర గుంపులు గుంపుగా నిలబడి వసూలు చేసుకొని పోయి ఈ ట్యాక్సీల సొమ్మును ఇట్లా దోసుకుంటున్నారు. మీ కమిషన్ల పేరిన మీకు మీ దీని పేరిన దోసుకుంటే మేము ఆగే ఆగేది లేదు. దీనిపైన మేము ఎంక్వైరీ చేయాలి. కలెక్టర్ గారికి ఇస్తాము, సీఎం సిడిఎంఏ ఇస్తాము. దీనిపైన మేము ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక.